చెవి, ముక్కు, గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక hospital Asian ENT Care Centre.
Welcome to 3TV. BRS party నుంచి కొందరు ఎమ్మెల్యేలు congress లో కలవడం మనం చూసాం. గతంలో కూడా ఈ పార్టీ ఫిరాయింపులపై చర్చలు కూడా నడిచాయి. సో వీటిపై మాట్లాడడానికి ఈరోజు మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ కృష్ణ సాయిరామ్ గారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, ఈ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఈ 10 మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ నుంచి congress కి మారిన విషయం మనకు తెలిసిందే. సో వీళ్ళు మళ్ళీ తిరిగి బీఆర్ఎస్లోకి చేరదాం అనుకుంటున్నారు. ఇటేమో కేసీఆర్ గారు వాళ్ళని ససేమిరా అంటున్నారు. అసలు ఈ విషయంపై మీరేమంటారు?
అంటే నిజానికి వాళ్ళు ఊహించింది ఒకటి, అంటే congress లోకి వెళ్ళినప్పుడు అధికారంలో ఉన్నటువంటి పార్టీ కనుక వాళ్ళు ఊహించింది ఒకటి, ఇప్పుడు ఎదురవుతున్నటువంటి రాజకీయ పరిణామాలు పర్యవసానాలు వేరే రకంగా ఉండటం వల్ల దాదాపు 10 మంది పార్టీ ఫిరాయించారు. వాళ్ళలో 7గురు మాత్రం వెనక్కి వచ్చేయడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ముగ్గురు మాత్రం ఎమ్మెల్యేలు ఒకవేళ ఎన్నిక వచ్చినా కూడా ఎదుర్కోవటానికి సిద్ధంగా ఉన్నట్లుగా తెలుస్తుంది. గడిచినటువంటి నెల రోజులుగా మాత్రం ఈ ఎమ్మెల్యేల మీద చాలా తీవ్రమైనటువంటి ఒత్తిడి, అంటే మానసికమైనటువంటి ఒత్తిడి పెరుగుతున్నట్లుగాని వాళ్ళు రకరకాల ప్రయత్నాల ద్వారా ఇప్పటికీ 3 సార్లు 7గురు ఎమ్మెల్యేలు మాత్రం సమావేశమయ్యి పార్టీలోకి వెళ్ళిపోవాలి మళ్ళీ బీఆర్ఎస్లోకి, దానికి ఏంటి మార్గాలు అని చర్చలు జరిపినట్లుగాని లోపాయికారిగా అంటే బ్యాక్డోర్ పాలసీలో వాళ్ళు ఆ పార్టీకి కేసీఆర్కి సన్నిహితంగా ఉండేటటువంటి వాళ్ళకి ఆ సమాచారం ఇచ్చినట్లుగాని తమను మళ్ళీ పార్టీలో తీసుకుని గతంలో లాగే కేసీఆర్ ఆదరణ ఇస్తే కనుక పార్టీలో కొనసాగుతామని చెప్పినట్లుగాని తెలుస్తోంది. ముఖ్యంగా దీనికి కారణాలు ఏంటంటే వాళ్ళ మీద చాలా ఒత్తిడి ఉంది. ఇప్పుడు congress పార్టీలో చేరడంలో వెంటనే ఇమ్మీడియట్గా అధికార పార్టీలోకి వచ్చేసాం, ప్రభుత్వంలోకి వచ్చేసాం మనము అనుకున్నారు. కానీ తర్వాత పరిణామాలు ఎలా ఉంటాయి, అసలు కేసీఆర్ కానీ బీఆర్ఎస్ కానీ ఎంత సీరియస్గా తీసుకుంటుందని వాళ్ళు ఊహించలేదు. ఇంకోవైపు congress పెద్దలు కూడా గతంలో ఏం చెప్పారంటే 39 మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్కు ఉన్నారు, 2/3 వచ్చేస్తే కనుక పార్టీయే మెర్జ్ అయిపోయినట్లు అవుతుంది, మీ పైన ఈ ఉల్లంఘన అంటే అనర్హత వేటు పడదు, 26 మంది కనుక వచ్చేస్తారు కనుక పార్టీని మెర్జ్ చేసేసుకున్నట్లుగా ప్రకటించవచ్చు, అసలైన పార్టీ మాదే అని చెప్పుకోవచ్చు అని చెప్పి ఒక హామీని ఇచ్చారు. కానీ 10 మందితోటే ఆగిపోయింది. అంటే ఈ లోపలనే బీఆర్ఎస్ అగ్రనాయకత్వం అలర్ట్ కావడము, వాళ్ళ మీద న్యాయ పోరాటానికి సిద్ధపడ్డము, హైకోర్టులో పిటిషన్లు వేయడము, ముందుగా వచ్చినటువంటి ముగ్గురు ఎవరైతే ఉన్నారో తలం వెంకట్రావు కావచ్చు, తర్వాత కడియం శ్రీహరి కావచ్చు, దానం నాగేందర్ కావచ్చు, వీళ్ళ ముగ్గురు మీద ముందుగానే కేసు వేశారు. పాడి కౌశిక్ రెడ్డి, వివేకానంద వీళ్ళంతా హైకోర్టులో కేసు వేశారు. తర్వాత మళ్ళీ 7గురు వెళ్ళారు. కానీ ఈ లోపలనే మొదటి ముగ్గురికి సంబంధించి చాలా సీరియస్ యాక్షన్కి సంబంధించి హైకోర్టు తీర్పుకు సంబంధించి స్పీకర్ ఎప్పటికప్పుడు తేల్చాలి అని చెప్పడము, తర్వాత మళ్ళీ మిగిలినటువంటి 7గురి మీద కేటీఆర్ హైకోర్టు కాకుండా సుప్రీంకోర్టు స్థాయిలోనే కేసు పడటం, మొత్తం 10 మంది మీద కేసులు కూడా మెర్జ్ అయ్యి సుప్రీంకోర్టు బెంచ్ వద్దకు రావడం, సుప్రీంకోర్టు బెంచ్ కూడా ఎప్పుడులో తెలుస్తారో చెప్పండి అంటూ స్పీకర్కి ఆ సూచనలు అడగడము, ఇవన్నిటి నేపథ్యంలోని వీళ్ళ మీద లీగల్ అనేటటువంటి ఒత్తిడి, అంటే వీళ్ళు ఆశించినట్టుగా 26 మంది వచ్చేసి ఆ పార్టీ ఫిరాయింపు నుంచి తప్పించుకునే పరిస్థితి లేకపోవడం, 10 చోట ఆగిపోవడము, తర్వాత సుప్రీంకోర్టు కూడా స్పీకర్కి ఒక నిర్దిష్ట గడువులోగా అంటే సహేతుకమైన సమయంలో చర్య తీసుకుంటాము, వాళ్ళని విచారిస్తాము అంటున్నారు. ఎప్పుడు ఆ టైం ఎప్పుడో తేల్చండి అని సుప్రీంకోర్టు స్పీకర్ కార్యాలయాన్ని అడగడము, ఇదంతా ఓవరాల్గా చూస్తే కనుక తప్పించుకునేటటువంటి ప్రక్రియ కనిపించట్లేదు. ఎందుకంటే స్పీకర్ ఏదో నిర్ణయం తీసుకోవచ్చు, అంటే వీళ్ళు అనర్హులనన్నా చెప్పొచ్చు, అనర్హులు కాదనన్నా చెప్పొచ్చు. కానీ అప్పుడు న్యాయస్థానం రాజ్యాంగం ప్రకారం స్పీకర్ ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత అది రాజ్యాంగబద్ధమా కాదా అని తేల్చేటటువంటి ప్రక్రియకి ఆ అధికారం న్యాయస్థానానికి వెళ్తుంది. స్పీకర్ నిర్ణయం తీసుకోనంత వరకు న్యాయస్థానాలు జోక్యం చేసుకోలేదు. స్పీకరు నిర్దిష్ట గడువులో నిర్ణయం తీసుకుని వాళ్ళు అర్హులని కానీ అనర్హులు అని కానీ చెప్తే అప్పుడు మాత్రం న్యాయస్థానం న్యాయ ప్రక్రియ ప్రారంభమవుతుంది. ఆ న్యాయ ప్రక్రియ ప్రారంభం అవ్వకుండానే జాప్యం చేయాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు రాజకీయ వర్గాలు. ఇప్పుడు న్యాయ ప్రక్రియ ప్రారంభం కాక తప్పనటువంటి పరిస్థితి, అంటే స్పీకర్ స్పందించక తప్పని పరిస్థితి ఏర్పడితే 6 నెలలకో ఏడాదికో స్పీకర్ నిర్ణయం చెప్పాల్సి ఉంటుంది. చెప్పినప్పుడు తర్వాత న్యాయస్థానం మళ్ళీ జోక్యం చేసుకుంటాయి. అందువల్ల ఇది చాలా లీగల్గా కూడా తాము తప్పించుకునే పరిస్థితి లేనటువంటి వాతావరణం ఏర్పడడం ఒకటి. తర్వాత ఇప్పుడు కనుక అనర్హత వేటు పడితే కనుక చాలా ఫైనాన్షియల్ బర్డెను, తర్వాత ప్రభుత్వం మీద కొంత అసంతృప్తి ఉంది, నియోజకవర్గాల్లో మళ్ళీ తాము నెగ్గుతామనేటటువంటి గ్యారంటీ లేనటువంటి పరిస్థితి, ఫైనాన్షియల్గా చాలా బర్డెను. తర్వాత తాము ఆశించినటువంటి స్థాయి రాష్ట్ర ప్రభుత్వంలో, అంటే రాష్ట్ర ప్రభుత్వంలోకి వచ్చిన వెంటనే, ప్రభుత్వంలో కాంగ్రెస్లో చేరిన వెంటనే తమకు ఏవో పదవులు కానీ నియోజకవర్గాల్లో కాంట్రాక్టులు కానీ రకరకాల రూపంలో లబ్ధి చేకూరుతుంది అని ఈ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేలు భావించారు. కానీ కాంగ్రెస్లో ఉండేటటువంటి ఎమ్మెల్యేలు కూడా కొత్తగా వచ్చినటువంటి వాళ్ళకి పదవులు ఇవ్వడం పట్ల చాలా తీవ్రమైనటువంటి వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నారు. అందువల్ల కొత్తగా వచ్చినటువంటి వాళ్ళు పార్టీ వేరే పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు పదవులు ఇచ్చే పరిస్థితి కాంగ్రెస్లో లేదు. ఎందుకంటే వీళ్ళు తీవ్రంగా కాంగ్రెస్లో ఉన్న వాళ్ళు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. అందువల్ల తమను కాదని బయట వాళ్ళకి ఎలా ఇస్తారని. తర్వాత ఇది ఒక ప్రత్యేకమైనటువంటి ప్రశ్నగా ఉంది. నియోజకవర్గంలో కూడా ప్రజలు, ఆ బీఆర్ఎస్ శ్రేణులు కావచ్చు, ప్రజలు కావచ్చు, మేము ఈ పార్టీ తరపున ఎన్నుకుంటే మీరు ఎలా వెళ్తారు అనేటటువంటి ఒత్తిడి, ఇలా రకరకాలుగా చాలా తీవ్రమైనటువంటి ఒత్తిడిని ఎదుర్కొంటున్నారు ఈ ఎమ్మెల్యేలు ఎవరైతే పార్టీని ఫిరాయించారో. ఇంకోవైపు చూస్తే కనుక ఫిరాయింపు అనర్హత వేటు పడితే కనుక ఆశించినట్టుగా 2/3 వచ్చేటటువంటి పరిస్థితి లేదు. అనర్హత వేటు పడితే ఎవరు తమను నెగ్గించారు అనే గ్యారంటీ లేదు. ఈ రూపాల్లో ఎదురవుతున్నటువంటి ఒత్తిడి వల్ల వాళ్ళు పునరాలోచనలో పడ్డారు. 3 సార్లు అయితే 7 ఎమ్మెల్యేలు అయితే సమావేశమైనట్లుగా అంతర్గతంగా ఒక్కొక్క చోట సమావేశమైనట్లుగా తెలుస్తుంది. 3 ఎమ్మెల్యేలు మాత్రం ఇంకా కేసీఆర్ని ఒకవేళ తమ మీద అనర్హత వేటు పడినా కూడా ప్రజాక్షేత్రంలోకి వెళ్ళాలని అక్కడ ఎదుర్కొంటామనే స్థాయిలో ఉన్నారు. 7 అయితే ఖచ్చితంగా మళ్ళీ బీఆర్ఎస్ గూటికి వెళ్ళాలనే ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ కేసీఆర్ మాత్రం వీళ్ళని ఎట్టి పరిస్థితుల్లోనూ వెనక్కి తీసుకోకూడదు, తీసుకుంటే కనుక అలుసైపోతాం. ఒక రకంగా మిగిలినటువంటి వాళ్ళు కూడా మనం పార్టీని అవసరమైనప్పుడు జంప్ చేయొచ్చు, మళ్ళీ వెనక్కి రావచ్చు, ఇలాగేదో దాగుడు మూతలాట్లా ఉంటుంది. అందువల్ల అనర్హత వేటు పడిన తర్వాత కొత్త అభ్యర్థులతోటి మళ్ళీ ఎన్నికల్లోకి వెళ్ళాలి తప్ప వీళ్ళని వెనక్కి తీసుకుంటే ఒక సంకేతం, అంటే చాలా బలహీనమైనటువంటి సంకేతాన్ని ఇచ్చినట్లు ఉంటుంది. తర్వాత ఇప్పుడు పార్టీ ఫిరాయించిన వాళ్ళకి చాలా అవకాశాలు ఇచ్చాం మనం, పార్టీయే ఫండ్స్ పెట్టి వాళ్ళని నెగ్గించింది. నియోజకవర్గాల్లో వాళ్ళు గెలుపు అనేది పార్టీ గెలిపే, కానీ వాళ్ళు పార్టీ ఇచ్చినటువంటి అవకాశాలను దుర్వినియోగం చేశారు. అంతేకాకుండా అనేక సందర్భాల్లో పార్టీ ఆసరాన్ని ఇచ్చింది. అధికారంలో ఉన్నప్పుడేమో మనతో ఉన్నారు, అధికారం లేని వెంటనే వెళ్ళిపోయారు. వీళ్ళకి ఏదో రకంగా ప్రజాక్షేత్రంలో శిక్షించాలి, అందువల్ల మళ్ళీ వెనక్కి తీసుకునే ప్రసక్తి లేదంటూ కేసీఆర్ చాలా భీష్మించుకుని ఉన్నాడని చెప్తున్నారు. ఈ పరిణామాల నేపథ్యంలోనే ఈ వీళ్ళ యొక్క భవిష్యత్తు ఏమవుతుందనే ప్రశ్న తలెత్తుతుంది. అటు congress అందలం ఎక్కించే పరిస్థితి లేదు, న్యాయస్థానం నుంచి ఒత్తిడి పెరుగుతుంది, స్పీకర్ కూడా ఏదో ఒక నిర్ణయం సంవత్సరమో 6 నెలలు తీసుకోవాల్సిన పరిస్థితి, ఆ ప్రజల్లోని వ్యతిరేకత వ్యక్తమవుతుంది, మళ్ళీ నెగ్గుతామనేటటువంటి గ్యారంటీ లేదు, నిధులు ఎవరు సమకూర్చుతారనేటటువంటి ప్రశ్న ఎలక్షన్ వస్తే. ఈ రకరకాల కోణాల్లో ఈ పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేలు ముందు నుయ్యి వెనక గొయ్యి అన్నట్లుగా అడకత్తెరలో పోక చెక్కల్లాగా నలిగిపోతున్నారనే చెప్పాలి. వాళ్ళ భవిష్యత్తు మాత్రం కొంచెం డోలాయమానంగా సందిగ్ధంగా మారింది. ఇది నిజంగానే తెలంగాణ పొలిటికల్ అట్మాస్ఫియర్ని, రాజకీయ రంగాన్ని మార్చేసేటటువంటి పరిణామంగా మనకి కనిపిస్తుంది.
సరే, ఇప్పుడు ఈ బీఆర్ఎస్ పార్టీ ఫిరాయింపులు జరిగి కూడా 10 నెలలు అవుతుంది, అయినా కానీ స్పీకర్ పెద్దగా స్పందించడం లేదు. దీని వెనక ఉన్న కారణాలు ఏంటి?
అంటే గతం నుంచి చాలా ఉదాహరణలు ఉన్నాయి. ఎందుకంటే స్పీకర్కి రాజ్యాంగబద్ధంగా చాలా విచక్షణాధికారాలు ఉంటాయి. అంటే నిర్ణీతమైనటువంటి సమయంలో స్పందించాలి అనేటటువంటి గడువు ఏది కూడా రాజ్యాంగం చెప్పలేదు. అందువల్లనే గతంలో కూడా సుప్రీంకోర్టు ఇలాంటి కేసులు చాలా చోట్ల రాజకీయంగా అధికారంలోకి వచ్చినటువంటి పార్టీలోకి ప్రతిపక్షాల నుంచి ఫిరాయించడం అనేది కామన్ అయిపోయింది. ఎందుకంటే ఆ నియోజకవర్గాల్లో పనులు కావాలి, పదవులు కావాలి, ఫండ్స్ కావాలి, ఇలా అనేక కారణాలు ప్రజల కోసం మారుతున్నామని చెప్తూ ఉంటారు. టీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కూడా తెలుగుదేశం నుంచి కానీ congress నుంచి కానీ వచ్చినటువంటి వాళ్ళని పెద్ద సంఖ్యలో చేర్చుకుంది. అది మొత్తం పార్టీనే మెర్జ్ అయిపోయినట్లుగా కూడా చూపించింది. ఆ సందర్భాల్లో కూడా ఏళ్ళు చాలా కాలం పట్టింది. అంతేకాకుండా అంతకుముందు చూస్తే వైఎస్ రాజశేఖర రెడ్డి టైంలో కూడా బీఆర్ఎస్, అప్పుడు టీఆర్ఎస్ నుంచి చాలామంది సభ్యులు కాంగ్రెస్లో చేరినప్పుడు కూడా చివరి క్షణం వరకు, అంటే వాళ్ళ పదవీ కాలం అయిపోయే వరకు కూడా స్పీకర్ ఏమీ నిర్ణయం చెప్పకుండా సాగతీసినటువంటి ఉదంతాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే నిర్దిష్టమైన టైం ఫ్రేమ్ అనేది స్పీకర్కి లేకపోవడం అనేది ఒక వెసులుబాటుగా మారింది. నిజంగానే స్పీకర్లు అంటే కూడా అధికార పార్టీ నుంచి ఎన్నుకవుతూ ఉంటారు కనుక అధికార పార్టీకి ప్రభుత్వానికి సాధ్యమైనంత వరకు వెసులుబాటు ఇవ్వడానికి, రాజకీయంగా వాళ్ళకి ఒక సానుకూలమైనటువంటి ఫలితం ఇవ్వడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అందువల్ల అయితే న్యాయస్థానాలు కూడా, న్యాయస్థానాల పరిధి ఎంతవరకు అంటే తీర్పు చెప్పిన తర్వాత, స్పీకర్ చెప్పిన తర్వాత మాత్రమే జోక్యం చేసుకుంటారు. ఇప్పుడైతే హైకోర్టులో కానీ సుప్రీంకోర్టులో కానీ, హైకోర్టు ఆల్రెడీ ఇచ్చింది, సుప్రీంకోర్టులో జరుగుతున్న తీర్పు చూస్తే కనుక నిర్దిష్టమైనటువంటి సహేతుక సమయంలో టైం తీసుకున్నాం. ఈ సహేతుక సమయం అంటే ఎంతో చెప్పండి, అంటే వీళ్ళ పదవి అయిపోయేదాకా మీరు అది కొనసాగిస్తారా? ఆ రకమైనటువంటి ఒత్తిడి న్యాయస్థానం నుంచి రావడంతో ఇప్పుడు స్పీకర్ కార్యాలయము ఎంతో కొంతకాలంలో స్పందించక తప్పని పరిస్థితి. 4 ఏళ్ల పాటు మేము వాయిదా వేసుకుని తీర్పుతామని చెప్పలేరు కనుక నిర్దిష్టమైనటువంటి టైంలో వాళ్ళు చెప్పాల్సినటువంటి ఒత్తిడి వస్తుంది. ఇంతవరకు ఆ రకమైనటువంటి ఒత్తిడి స్పీకర్ కార్యాలయం నుంచి మీద న్యాయస్థానం నుంచి లేకపోవడం వల్ల వాయిదాలు వేసుకుంటూ రకరకాల రూపంలో వచ్చారు. ఇప్పుడు బీఆర్ఎస్ చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటూ సుప్రీంకోర్టు స్థాయిలో దీనిపైన ఒత్తిడి పెంచుతుంది. అంటే న్యాయ ప్రక్రియకి అవకాశం కల్పించక తప్పనటువంటి పరిస్థితిని రాజకీయంగా ఒత్తిడిని పెంచుతూ ఉంది. దానివల్ల ఇప్పుడు స్పీకర్ కార్యాలయం ఏ నిర్ణయం తీసుకుంటుంది అంటే దానికి సుప్రీంకోర్టు సూచనలు చేసిన తర్వాత ఏదో ఒక నిర్దిష్ట కాల వ్యవధిలో వాళ్ళు తీర్పు చెప్పక తప్పని పరిస్థితి ఏర్పడుతుంది. అందువల్ల ఆ రకంగా స్పీకర్ ఉండేటటువంటి ఒక అధికారము లేదంటే విచక్షణ అధికారాన్ని దుర్వినియోగం అవుతుంది అనే భావన కూడా చాలా కేసుల్లో వ్యక్తమవుతుంది. అందువల్ల న్యాయస్థానం కూడా దీనికి ఒక టైం ఫ్రేమ్ పెట్టాల్సినటువంటి అవసరం ఉంది అనే భావనకి వస్తున్న ఉదంతాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇది నిజానికి ఇది కేవలము తెలంగాణ రాష్ట్రానికే కాదు, చాలా చోట్ల రాజకీయంగా తమకు ఉండేటటువంటి ఆధిపత్యాన్ని ప్రభుత్వంలో ఉండేటటువంటి పార్టీలు దుర్వినియోగం చేస్తూ స్పీకర్ కార్యాలయం పైన ఒత్తిడి పెంచుతూ సాధ్యమైనంత వరకు సాగదీసేందుకు ప్రయత్నాలు చేస్తున్నాయి. దీనికి ఫుల్ స్టాప్ పడాల్సినటువంటి అవసరం అయితే ఉంది. అది ఈ తెలంగాణ కేసులో అది కనుక జరిగితే కనుక సుప్రీంకోర్టు స్పందనను బట్టి భవిష్యత్తులో ప్రతిపక్షాల నుంచి ఎమ్మెల్యేలని అధికార పార్టీ చాలా అయాచితంగా లేదంటే వాళ్ళకి ప్రలోభాలు చూపించి ఎరవేసి తీసుకునేటటువంటి ప్రక్రియ కూడా ముగింపు పలికేటటువంటి తరుణం ఏర్పడుతుంది. అందువల్ల ఈ కేసు చాలా క్రిటికల్గా, కీలకంగా మనం చూడాల్సి ఉంటుంది.